Hi viewers, welcome back to my channel Lucky Mind Videos. ఇప్పుడు మనం గోరింటాకు యొక్క జన్మ రహస్యం, దాని వలన వచ్చే ప్రయోజనాలు ఇప్పుడు మనము తెలుసుకుందాం. ప్రతి శుభకార్యములకు, పండుగలకు ప్రతి మహిళలు కంపల్సరిగా పెట్టుకుంటారు. ఆషాఢ మాసంలో మరీ ప్రత్యేకంగా పెట్టుకుంటారు. గోరింటాకు కథ, గౌరీ గౌరీదేవి ఆశీర్వాదం ఆరోగ్యానికి సౌభాగ్యానికి నిదర్శనం. గౌరీదేవి బాల్యంలో వనంలో తన స్నేహితురాలితో ఆటలాడుతూ ఉండగా ఆమె మొదటిసారిగా రజస్వల అవుతుంది. ఆమె రక్తపు చుక్క నేలపై పడగానే ఓ అద్భుతమైన మొక్క పుడుతుంది. ఈ అద్భుతాన్ని చూసిన చె చెలికత్తెలు వెంటనే పర్వతరాజుని స సతీ సమేతంగా తీసుకొచ్చారు. ఆ మొక్క క్షణాల్లో పెద్ద చెట్టు అవుతుంది. అదే గోరింటాకు చెట్టు. పార్వతి ఆ చెట్టు ఆకును కోస్తుంది. ఆమె వేళ్ళు ఎర్రబారిపోతాయి, కానీ ఏ బాధ ఉండదు. అప్పుడు గౌరీ నవ్వుతూ చెబుతుంది, ఇది బాధ కాదు, అలంకారమే. ఆ రోజు నుంచి పర్వతరాజు గారు గోరింటాకును స్త్రీల సౌభాగ్యం, ఆరోగ్యానికి సంకేతకంగా ప్రతి ప్రకటిస్తాడు. రజస్వల సమయంలో పుట్టిన ఆ చెట్టు గర్భాశయ దోషాలను పోగొడుతుంది, అధిక ఉష్ణాన్ని తగ్గిస్తుంది. ఆ ఆకుల పసరుతో చేతులు కాళ్ళకు మెరుపు తేవడం అనాదిగా వస్తున్న అలవాటు. అందుకే ఆషాఢ మాసంలో పుట్టింటికి వెళ్ళిన అమ్మాయిలు గోరింటాకు పెట్టుకోవడం మరిచిపోరు. గోరింటాకు పండటం ఆ ఆ మగువ ఆరోగ్యానికి సంకేతం. ఆరోగ్యం ఉన్న చోట అందం ఉంటుంది, ప్రేమ కూడా ఉంటుంది. పెద్దోళ్ళ మాటలే కాదు, శాస్త్రాలు చెబుతున్నాయి గోరింటాకుకు నిజంగా ఆరోగ్యానికి వరం. ఇది అపోహ కాదు, ఆధ్యాత్మికత, వైద్య గుణాలు కలిపిన ప ప్రసాద వరప్రసాదం. ఈ ఆషాఢ మాసంలో మీరు కూడా గోరింటాకు పెట్టుకోండి, ఆరోగ్యంగా ఉండండి, సౌభాగ్యవంతులు అవ్వండి. అలాగే ఈ గోరింటాకు మన చే చేతుల వేళ్ళకి, అలాగే కాళ్ళు వేళ్ళకి, కాళ్ళు గోర్లకి పెట్టుకున్నట్లయితే, అరిచేతిలో కూడా పెట్టుకున్నట్లయితే స్త్రీల గర్భాశయ వ్యాధులు తొలగిపోతాయి. అరచేతిలో పెట్టుకోవడం వలన స్త్రీలలో వేడి మొత్తం తగ్గిపోతుంది. పైగా వేళ్ళు గోళ్ళలో గోళ్ళలో గోరు చుట్టూ అలాంటి ఇన్ఫెక్షన్లు రాకుండా ఉంటాయి. అలాగే ఈ గోరింటాకు ఆషాఢ మాసంలో గౌరీదేవి యొక్క పుట్టింటికి వెళుతుంది. అప్పుడు అక్కడ వాళ్ళ గౌరీదేవి వాళ్ళ పుట్టింట్లో ఆషాఢ మాసంలో గోరింటాకు పెట్టుకుంటుంది. అలాగే స్త్రీలు కూడా ఆషాఢ మాసంలో ఈ ఆకును ప్రత్యేకంగా పెట్టుకుంటారు. ఆ సమయంలో కుంకుమకు ఒక సందేహం వచ్చింది. నుదుటిన కూడా పెట్టు గోరింటాకు పెట్టుకుంటే నాకు ఉన్న ప్రాధాన్యత తగ్గిపోతుందని గౌరీదేవికి చెప్పగా, నుదుటిన గోరింటాకు పండదు అని గౌరీదేవి కుంకుమకు చెప్తుంది. అదే ఈ చెట్టు యొక్క జన్మకు సార్థకత అని గౌరీదేవి పలికినది. చూడండి, ఎంతో అంత అందంగా డిజైన్ అయితే గోరింటాకు వేసుకున్నాము. ఇప్పుడు ఎంత రెడ్డగా పండిందో కూడా మీరు చూద్దురు. కానీ ఈ ఫింగర్స్కి లీవ్స్ అండ్ మ్యా మ్యాంగో డిజైన్స్తో చాలా అందంగా ఈ విధంగా డెకరేషన్ అయితే మనం చేసుకోవచ్చు. ఈ వీడియో మీ అందరికీ ఉపయోగపడుతుందని అనుకుంటున్నాం. అదేవిధంగా మీకు ఈ వీడియో మొత్తం నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి.